32 lakhs negotiable, 32 లక్షలు ఇంకా తగ్గిస్తారు. నమస్తే అండి, నా పేరు వెంకటేష్. ఇవాళ మీ ముందుకు వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ 1 BHK property తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి HMDA approved venture లో ఉంటది. Under ground drainage, street light, పార్కులు అన్ని ఉంటాయి. స్విగ్గీ, జొమాటో, క్యాబ్లు, ఆన్లైన్ సర్వీసులు అన్ని వస్తాయి. చుట్టూ అన్ని ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటదండి. మీరు ఏ బ్యాంకు నుండి అయినా 80 టు 90% వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీకి. G+1 కూడా పర్మిషన్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ముందట 30 ఫీట్ రోడ్ ఉంటది. బస్ స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటది. స్కూల్ బస్సులు అన్ని ఇంటి ముంగటికి వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు ఏ ఏరియాలో హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ కి, మీ బంధువులకు లో బడ్జెట్ లో హౌస్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ లింక్ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మీ ప్రాపర్టీస్ మీరు సేల్ చేసుకోవాలనుకుంటే మా పేజ్ ద్వారా మేము తక్కువ బడ్జెట్ లో సేల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాల్ చేయండి లేదా వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి 11 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటది. అలాగే పీర్జాదిగూడ కమాన్ నుంచి అయితే 8 ఉంటది. నారపల్లి నుంచి 4 కిలోమీటర్స్ ఉంటది. 32 lakhs negotiable, 32 లక్షల రేట్ ఇంకా తగ్గిస్తారు.